మనము క్రైస్తవులమని, చాలా నమ్మకస్తులమని, దేవునికి ఇష్టలుగా బ్రతుకుతున్నామని అనుకుంటున్నాం. ఇది మనకు తెలిసిన జ్ఞానము. అయితే దేవుని యొక్క లేఖనము మనకు ఏ జ్ఞానాన్ని నేర్పిస్తుందో దయచేసి ఆలోచన చేయండి. ప్రభు అంటున్నాడు, నాకంటే ఎక్కువగా నీవు ఎవరిని ప్రేమించినా నాకు పాత్రుడవు కావు, పాత్రురాలివి కావు అన్నాడు. అనగా ఎవరిని ప్రేమిస్తాం మనం? నీ తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమిస్తే నాకు పాత్రుడవు కావు. కుమార్తెనైనను కుమారుడినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. నీ యొక్క ప్రాణాన్ని కూడా నీవు నాకంటే ఎక్కువగా ప్రేమించినట్లయితే నీవు నాకు పనికిరావని చెప్పాడు. సత్యవంతుడు గనక, సర్వాధికారి కనుక, ఆయనే సృష్టికర్త కనుక, ఆయనే రాజ్యము కలిగిన రాజాదిరాజు కనుక ఆయన సత్యమైన మాటలే తన వారికి తెలియచేస్తున్నాడు. లోకంలో మనుషులందరూ ఇలాంటి వాక్యాలు చెప్తే ఎవరొస్తారు చర్చికని ఇలాంటివి చెప్పట్లేదు సోదరులారా. ఈ వాక్యము సత్యవాక్యము మరుగు చేయబడిపోతూ ఉంది. కనుక క్రైస్తవులం అనుకుని మనలో మనం సంతోషించి మనలను మనమే భక్తి కలిగిన వారిగా భావించుకొని నష్టపోవద్దు. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని చూడండి, లేఖనాలు చూడండి, మన కొరకు ప్రభు చేసిన హెచ్చరికలు చూడండి, మనము చేయవలసిన వాటిని దయచేసి చూడండి. అంతేగాని మనకి ఇష్టం వచ్చినట్లుగా మనం ప్రవర్తించినట్లయితే దేవుని చేత ఒక దినాన త్రోసివేయబడతాం. సృష్టికర్త మనలను పుట్టించి, మనలను ప్రేమించి, మన కొరకు ప్రాణం పెట్టి, మనలను పాపములతో అపరాధములతో చచ్చిపోయినప్పుడు బ్రతికించి విమోచనను కలిగించిన దేవుని కన్నా ఎవరిని ఎక్కువగా ప్రేమించినా ఖచ్చితంగా మనము దేవుని యొక్క సన్నిధిలో నుంచి తృణీకరింపబడతామనే సత్యాన్ని గమనించండి.